మిర్యాలగూడ పట్టణంలో వీర హనుమాన్ విజయ యాత్రను విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్లు మంగళవారం అట్టహాసంగా నిర్వహించాయి. మహావీర హనుమాన్ పుట్టినరోజును పురస్కరించుకొని ప్రత్యేక హనుమాన్ ప్రతిమకు పట్టణంలోని ఎన్ఎస్పి క్యాంపులో గల శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయంలో ఉదయం పూజలు నిర్వహించారు. సాయంత్రం వీర హనుమాన్ విజయయాత్ర శోభాయమానంగా జరిగింది. కార్యక్రమానికి సంగారెడ్డి పీఠానికి చెందిన శ్రీ శ్రీ సిద్ధేశ్వర స్వామీజీ ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభ ప్రసంగం చేశారు. జై శ్రీరామ్, జై హనుమాన్, భారత్ మాతాకి జై అంటూ పెద్ద పెట్టున నినాదాలు చేశారు. హిందూ ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి హిందువుపై ఉందని స్వామీజీ తెలిపారు. భారతదేశం జాగరూకతతో లేకపోతే దాడులు జరిగి పరాయి పాలన సాగే ప్రమాదం పొంచి ఉందన్నారు. యువతతో సహా అందరూ హనుమాన్ చాలీసాను పఠించాలని పిలుపునిచ్చారు. శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయం నుండి ప్రధాన వీధుల్లో వీర హనుమాన్ విజయయాత్ర వైభవంగా సాగింది. హనుమాన్ భక్తులు, హిందూ సంస్థల ప్రతినిధులు, కార్యకర్తలు, మహిళలు హనుమాన్ను కొలుస్తూ ఊరేగించారు. కార్యక్రమంలో M L A B L R, municipal chairman Tirunagaru Bhargav, B J P నేతలు సాదినేని శ్రీనివాసరావు, బంటు సైదులు, వనం మదన్ మోహన్, హనుమంతరెడ్డి, జగన్మోహన్ రావు, రేపాల పురుషోత్తం రెడ్డి, విశ్వ హిందూ పరిషత్ విభాగ కార్యదర్శి గంజి సుధాకర్, విశ్వ హిందూ పరిషత్ నల్లగొండ జిల్లా అధ్యక్షులు గార్లపాటి ఉమాకర్ రెడ్డి, నాంపల్లి రామ్ కుమార్, మామిడి సత్యనారాయణ, ప్రవీణ్, నవీన్, గూడూరు శ్రీనివాస్, సుధాకర్, కరుణాకర్, శ్యామ్ తదితరులు పాల్గొన్నారు.
దివ్యమంగళ నీరాజనం సమర్పయ.
జయ భక్త హనుమాన్ కి జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
बोलो पवन सुत हनुमान की, राम लक्ष्मण जानकी, बोलो पवन सुत हनुमान की जय। श्री राम जय श्री राम, भारत माता की, भारत माता की जय। श्री राम जय श्री राम, राम लक्ष्मण जानकी, राम लक्ष्मण जानकी।
అఘోరేభ్యో నఘోరేభ్యో ఘోరఘోరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమః. ఆవాహనాధి షోడశ ఉపచార పూజనేన భగవాన్ సర్వాత్మక భక్తాంజనేయ స్వామినః సుప్రీత సుప్రసన్న వరద.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. की రామ లక్ష్మణ జానకి పవన సుత హనుమాన్ की, పవన సుత హనుమాన్ की.
వజ్రకాయ మహావీర విక్రమ మారుతి నందన హనుమా, శోక నివారణ భూతనాయక అసుర నికందన కనుమా. అంజని పుత్ర పవన సుత నామ, శంకర సువన కేసరి నందన, రామదూత తులిత బలధామ, మహావీర విక్రమ హనుమా. రామబంటువై వెలిగిన దేవా, కొమ్మ చెరువులో వెలసిన దేవా, విజయ మార్గమున కెరటం నీవా. అంజని పుత్ర పవన సుత నామ, శంకర సువన కేసరి నందన, రామదూత తులిత బలధామ, మహావీర విక్రమ హనుమా.
విక్రమ బజరంగి కుమతి నివారణ సుమతి కే సంగి కంచన వరణ విరాజ సువేష కానన కుండల కుంచిత కేశ ఆద వజ్ర హౌ ధ్వజా విరాజై కాంధే ముంజ జనేయు సాజై శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన ఆతుర ప్రభు చరిత్ర సునివే కో రసియ రామ లఖన సీతా శ్రీ రఘువీర హర శివ బలాయ రఘుపతి కీన్హి बहुत బడాయి తుమ మమ ప్రియ భరత్ సమ భాయి సహస వదన తుమ రోష ఆవై అస కహి శ్రీపతి కంఠ లగావై సుగ్రీవ కిన్హ రామ మిలాయ రాజపద దీన్హ పరభాను లీయోదాయి మధుర ఫల జాను तुम रखवारे हो बिनु पैसारे सब सुख लहै तुम्हारी शरण तुम रक्षक काहू को डरना आपन तेज समारो आपै निकट नहीं आवै महावीर जब नाम सुनावै नासै रोग हरै सब पीरा जपत निरंतर हनुमत जीवन फल पावै चारों युग तुम्हारे भजन राम को पावै जन्म जाई जहाँ जन्म हरि भक्त काई और देवता चित्तन धरई हनुमत से सर्व सुख करई संकट हटै मिटै सब पीरा।
నీ నామ స్మరణం దివి మార్గము రణధీరుడా, నీ దివ్య చరణం మమ శరణము బలధాముడా. భజరే భజ భజరే భజరే భజ భజరే భజరే భజ భజరే భజరే భజ భజరే.
సత్యసిద్ధం శాశ్వతం సత్యసిద్ధం శాశ్వతం. చేపట్టరా బలి వీరభద్రుడవై వీరభద్రుడవై విక్రమించుము హైందవా పరాక్రమించుమురా, ఉదాసీనత కట్టి పెట్టి ఉద్యమించుమురా, వివేకముతో మెలుగరా నీ విజ్ఞతను కోల్పోకురా, ఉపక్రమించుమురా.
ఈ విశ్వానికి ఓంకారమే సర్వశ్రేష్టము. దాని నుండే చాలా అక్షరాలు పక్క పక్కన వెళ్ళిపోయి మనకు ఇబ్బందులు వస్తున్నాయి. మరి ఈ ఓంకారంలో అందరూ కూడా ప్రతి మంత్రానికి ముందు ఓం అని చేర్చడం జరుగుతుంటది. మీ అందరికీ తెలుసు. ఓం గణేశాయ నమః, ఓం శ్రీరామాయ నమః అనే అనకుండా ఏ మంత్రాలు ఉండవు. కానీ మనకు వేదం చెప్పింది ఓంకారం గెలాక్సీ గురించి మాట్లాడింది. విశ్వంలో ఓంకార శబ్దం వినపడుతుంది అని ఖచ్చితంగా పరిశోధనా కేంద్రాలని చెప్పినాయి. కానీ ఒక హిందువులే దీన్ని మర్చిపోయారు. నలభై ఏడు కోట్ల జనాభాలో ఒక వంద కోట్ల జనాభా బాగా నిద్రలోకి వెళ్ళిపోతుంది. ఎంత నిద్ర అంటే ఒకసారి నిద్రలోకి వెళ్ళినందుకు ఎనిమిది వందల సంవత్సరాలు ఈ భారతదేశంలో మనం వారితో వేలబడ్డాం. వాళ్ళు ఎవరో మీకు తెలుసు, నేను మళ్ళీ గుర్తు చెప్పాల్సిన అవసరం లేదు. అలాగే రెండు వందల సంవత్సరాలు ఇంకొక సంవత్సరం ఇంకొక రెండు వందల సంవత్సరాలు మళ్ళీ నిద్రలోకి వెళ్ళడం కారణంగా మధ్యలో కొంచెం గ్యాప్ తీసుకుంటే మళ్ళీ రెండు వందల సంవత్సరాలు వస్త్రాల వ్యాపారం పేరు మీద ఈ దేశాన్ని వాళ్ళు ఎనిమిది వందలు వెళ్తే వీళ్ళు రెండు వందల సంవత్సరాలు పేరు వెళ్ళారు. ఇప్పుడు చెప్పండి, ఎవరి యొక్క ఎవరు నిద్రలో ఉన్నారు అంటే కేవలము హిందువులు మాత్రమే నిద్రలో ఉన్నారు. ఈ నిద్రలో ఉంటే ఏం జరుగుతుంది?
అంటే నీ ఇంట్లో ఉన్న వస్తువులు కూడా దొంగిలించబడతాయి నువ్వు నిద్రలో ఉంటే. నీవు ఎండేసిన బట్టలు కూడా ఎత్తుకుపోతారు. చివరికి ఎక్కువ మాట్లాడితే ప్రధాని కూడా కూడా గులగొట్టి ఇంకో కూడా కట్టుకునే పరిస్థితి వస్తుంది. వానర జాతి ఉన్నది అంటే ఆంజనేయ స్వామి చిరకాలంగా ఉంటున్నట్టు లెక్క. చప్పట్లు కొట్టండి. అట్లానే మానవుడి రూపంలో మానవుడి రూపంలో కొంతమంది గురువులు జగద్గురువులుగా మారి ప్రపంచానికి ఆదర్శంగా తయారవుతున్నారంటే భగవంతుడు గురు రూపంలో వస్తాడు. ఎందుకు అంటే భగవంతుడికి ఆకారం ఉందనుకోండి, ఎక్కడో శివలింగాన్ని ఎరగొట్టారు ఎవరో తెలియకనో లేకపోతే తెలుసో, అప్పటికప్పుడు శివుడు శ్రీశైలం పోవాలా, పోవాడు. ఎందుకు? మీకు ఆల్రెడీ మానవ రూపంలో దేవుడు వచ్చి ఇలా తయారు చేస్తాడు. ఎమ్మెల్యే రూపంలో, ఎంపీ రూపంలో, ప్రజల రూపంలో, భక్తుల రూపంలో, గురువుల రూపంలో, చైర్మన్ రూపంలో, ఏదో రూపంలో తయారు చేసి ఆ ఏరియాలో పెడతారు అతన్ని. అతను ఏ పార్టీలోనే ఉన్నది, ఏ మతంలోనే ఉన్నది, ఏ ప్రాంతంలోనే ఉన్నది, ధర్మం కోసము జనం కోసం పనిచేసేటువంటి శక్తి ఉండాలి. వారిని ఎన్నుకోబడతారు ఆటోమేటిక్గా. అట్లాంటి స్థితి కేవలము మన ధర్మంలో ఉంది. అన్ని ధర్మాల్లో కూడా అదే ఉంది. ఎవరైనా మనిషిని ఎన్నుకోవాల్సింది రాజుగా, దేవుడు ఎన్నుకోలేరుగా. దేవుడి రూపంలో వచ్చాడని ఎన్నుకోవడమే. అంటే మనిషి రూపంలోనే దేవుడు ఉంటాడు. నమ్ముతారా మీరంతా? అహం బ్రహ్మస్మి అనండి. వాళ్ళు హనుమాన్ చాలీసా చదువుకోవాలనుకునే వాళ్ళు, ఈ పిల్లలకందరికీ స్కూల్స్ లీవ్ వస్తాయి. ఇప్పుడు వాళ్ళు ఏం చేయాలి? పనికి మాలిన డాన్సులు బంద్ చేసి హనుమాన్ చాలీసా నువ్వు పారాయణం చేయాలి. ఈ జయంతి రోజు ఎందుకు మనం అంతా ఈ ప్రచారాలు చేస్తున్నాము డబ్బులు ఖర్చు పెట్టి అంటే, హనుమంతుడి చరిత్ర అందరికీ తెలుసు, రామాయణం కూడా అందరికీ తెలుసు. కేవలం ఈ దేశ సంస్కృతి, మనకున్న దేవతా విగ్రహాల యొక్క లక్ష్యము వాళ్ళు ఆంజనేయ స్వామిని వీరుడిగా మనం ప్రబోధించాం రామాయణంలో. ఎంతటి వీరుడయా అంటే లక్ష్మణ స్వామికి మూర్ఛపోయి బాణ దాగిడికి కింద పడిపోతే ఆంజనేయ స్వామికి సంజీవిని పర్వతం నుంచి సంజీవిని చేయడానికి రావణ సైన్యంలో గాని రావ రావణ సైన్యంలో గాని ఎవరు అంత బలాఢ్యులు ఉన్నా ఆ వయసు రీత్యా వాళ్ళకి ఇబ్బందులు వచ్చినాయి. కేవలం హనుమంతుణ్ణి హనుమాన్ చాలీసా రూపంలో అతన్ని జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగరాన్ని పొగడడం వల్ల అతను భీకరాకారంగా పెరిగి వాయు రూపంలో సముద్రాలు దాటి సంజీవిని పర్వతాన్ని తీసుకొచ్చి ఈ ప్రజలకు ఆ లక్ష్మణుడిని సంజీవిని పర్వతం ఆయుర్వేదం ద్వారా రక్షించవచ్చని చెప్పారు. జై శ్రీరామ్ అని ఒకసారి చప్పట్లు కొట్టండి. ఇది ఆయన విజయ సంకల్పంలోని యాత్ర. ఇకపోతే ప్రపంచంలో ఆంజనేయ స్వామికి మాత్రమే ముఖం దక్షిణం దిక్కుంటుంది. మిగతా దేవతలందరికీ తూర్పు లేదా పడమర ఉంటాయి. ఎక్కువ అన్ని తూర్పుకే ఉంటాయి. ఎందుకు హనుమంతుడి ముఖం దక్షిణం ఉంటుందంటే ఆయన ఎప్పుడో ఉదయం లేచి ప్రాతకాలంలో లేచి ఇలా చూస్తే ఆ చందమామ కనపడుతున్నట్టే ఎర్ర సూర్యుడు కనిపించాడు. ఆయన రూపం, ఆయన పెద్ద ఆకారం ఉంది కనుక ఆయన ఏం చేశాడు, ఇది బాలనుకుని ఏదో పండు అనుకుని ఎర్ర పండు అనుకుని లోపల తినేశాడు.
తినేసి లోపలికి వెళ్ళిపోయింది. మొత్తం సూర్యుడు బంద్ అయిపోయాడు, మొత్తం సునామీ లాగా. ఎవరు చూసినా ఏం పరిస్థితి లేదు, అందరు ఆగమైపోతున్న సమయంలో సూర్యుడు ఏమయ్యాడు అనే ఆలోచన వచ్చింది అందరికి, దేవతలకి. అప్పుడు సూర్యుడు అంటాడు, నేను లోపలున్నా లోపలున్నా అని అందరితో అంటుంటే ఎవరికి వినరాదు సౌండ్. అప్పుడు ఆయనకు కూడా వస్తుంది, నా లోపల సౌండ్ వస్తుంది, ఆయనకు కూడా తెలియదు అది పండు, అది సూర్యుడు అని. అప్పుడు ఇంద్రుడు ఆలోచన చేస్తాడు, సూర్యుడే కనుక ఒకరు లేకపోతే లోకాలన్నీ ఆగమైపోతాయి. ఇప్పుడు ఈ టైంలో అమెరికాలో చీకటి ఉంటుందా వెలుగుంటుందా? వెలుగుంటది. ఇక్కడ చీకటి ఉంటది. ఆయన ఇలా తిరిగి వచ్చే లోపే ఈ స్థితి ఉంటుంది. మరి మొత్తానికి అసలు కనబడకుండా పోతే లోకమంతా చీకటి కనుక ఆ హనుమంతుణ్ణి వేడుకుంటారు. కానీ హనుమంతుని వేడుకున్న హనుమంతునికి బయటికి తీయడం తెలియదు పాపం. అప్పుడు ఇంద్రుడు వజ్రాయుధంతో వేసినప్పుడు ఆయన కింద పడిపోతాడు. ఆయన విసర్జన ద్వారా బయటికి రావడం వల్ల కోతల యొక్క ఆకృతిలో అలా ఉండడానికి ప్రధాన కారణాలు. దీనికి కూడా చెప్పలు కొట్టండి. ఒక్కొక్క ఇసుక రేణువు సముద్రంలో లేపించాడు. లేపించేసి వారధి కట్టించాడు లంకకి. లంకలో ఉన్న సీతమ్మ వారిని తేవడానికి హెలికాప్టర్, విమానాలు రావణ బ్రహ్మ దగ్గర ఉన్నట్టుగా మన రాముని దగ్గర లేకుండే. ఎందుకంటే మనంత భూమి ఆర్డర్ ఇచ్చారు. ఏమని అంటే ఏక కాలంలో ఒకే సందర్భంలో ఆంజనేయ స్వామి విగ్రహాలు ప్రతిష్ఠితం కావాలి. పడుతున్నాయి, వీళ్ళ ఓట్లన్నీ గంగలో పోతున్నాయి. యాత్రలు ఎవరు చేయొద్దు హిందువులు అనేవారు. మీ యాత్ర ఒకటే జైత్ర యాత్ర. ఎక్కడైతే మంచిగా ఉంటుందో బావి దగ్గర వాటర్ తాగితే కాళ్ళు నొప్పులు రావు. అట్లానే కర్మ సిద్ధాంతం అనే ఓటును కనుక ఈసారి కనుక మీరు పార్టీలకు అతీతంగా కేవలం నరేంద్ర మోడీ ముఖం చూసి కనుక ఓటేస్తే మీరు రాముని చూసి ఓటేసినట్టు లెక్క. జై శ్రీరామ్. నేను ఓటు గురించి ఎందుకు ప్రచారం చేస్తున్నా అంటే సాధువుకు ఓటుతో సంబంధం లేదు. కానీ దేశమే నాశనం అయిపోయినప్పుడు నేను కూడా ఉండా, ధర్మం ఉండదు, దేవుడు ఉండడు, పార్టీలు ఉండవు, ఎవరు ఉండరు. అప్పుడు ప్రణాళిక వేరే అవుతుంది. ఆలోచన చేసుకోండి. నేనేమంటున్నా, మన జరుగుతున్నటువంటి నాలుగు దాడులలో ఒకటి ధర్మం పైన జరుగుతుంది, దేవాలయాల ధ్వంసం జరుగుతుంది, తర్వాత మన రథ చక్రాలన్నీ కాలబెడుతున్నారు, రథాలు ఇక్కడ ఓపెన్ టాప్ ఉంటే కాలబెడుతున్నారు. మన దగ్గర గుడి దగ్గర సెక్యూరిటీ ఉండదు, బ్రాహ్మణ ఆయన దగ్గర ఇక్కడ శంఖం ఉండదు, కత్తి ఉండదు, కఠోర ఉండదు, ఆయన దగ్గర జంజం తప్ప ఏమి ఉండదు. ఆయన పరిస్థితి ఎవరు అర్థం చేసుకోడు. ఆయన ఐదున్నరకు వస్తాడు, భక్తులు పదిన్నరకు వస్తారు, మధ్యలో ఎవరు రావాలి? ఇవన్నీ చాలా ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి మన దేశమే అనుకోకండి, మన భారతదేశము యొక్క వైశాల్యంలో మనకు ఒకప్పుడు ఏడు వందల ఏడు వందల లక్ష ఏడు లక్షల ఆవులు కొన్ని మనకు ఒరిజినల్ ఆవులు ఉండే. ఇప్పుడు ఆవులన్నీ కరువు అయిపోయినాయి మన దగ్గర. ఒక ముస్లిం అడగండి, ఒక రోజుకు ఐదు సార్లు నమాజ్ చేస్తాడు, ఏం చేస్తాడో భగవంతునికి ఎరుక. పబ్లిక్ కోసమైనా ఆ అల్లా అని ఐదు సార్లు అంటాడు. హిందువు మాత్రం ఎవరి ఇష్టం హిందువులలో ఈ ధర్మాన్ని ఆచరించే వ్యవహారం రావాలి. అలాగే కేవలం ఆదివారం నాడు చర్చిలలో వాళ్ళు హ్యాపీగా చేస్తున్నారు, కానీ హిందువులు ఎంతవరకు ఈ కార్యక్రమాల్లో నిమగ్నమవుతున్నారు చూసుకోండి.
దేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాలు మనం ఏ విధంగా ఉండాలి అనేటటువంటి విషయాన్ని, మన దేశం ఏ విధంగా రక్షింపబడాలి అనేటటువంటి యువత చేతిలో ఉందని తెలియజేశారు. వారికి మన విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ మిర్యాలగూడ విభాగం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భక్తితో చేసుకుంటున్నాము వీర హనుమాన్ విజయయాత్రను. అందరూ కూడా భక్తి శ్రద్ధలతో చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని అందరూ క్రమశిక్షణతో పాల్గొంటూ మన యొక్క సంస్కృతిని మాత్రమే ఆ, ప్రచారం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఇతర ఇతరులను కించపరిచే విధంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా మాట్లాడవలసింది మాట్లాడవద్దని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాము. జై శ్రీరామ్, జై హనుమాన్, జై జై హనుమాన్, జై హనుమాన్.
भारत माता की जय, जय माता, जय श्री राम। आंजनेय स्वामी की का क्या संदेश, डॉक्टर जी का क्या संदेश।